హాయ్ అండి, ఆషాఢ మాసంలో మునగాకు తప్పకుండా తినాలని చెప్తారు కదండి. ఆ మునగాకు పప్పు ఎలా తయారు చేయాలో చెప్తాను. కందిపప్పును ఫస్ట్ ఫ్రై చేసేసుకొని ఒక అరగంట సేపు వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత దీంట్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటో, మునగాకు వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి తర్వాత ఒక ఎయిట్ విజిల్స్, సెవెన్ విజిల్స్ మీ కుక్కరు కెపాసిటీని బట్టి విజిల్స్ వేయించుకొని మెత్తగా మనము దీన్ని ఉడకబెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత దీన్ని స్టవ్ మీద దించేసి బాగా మెదిపి మెత్తగా తర్వాత దీంట్లో చింతపండు పులుపు వేసి పసుపు, కారం, సాల్ట్ వేసుకొని తగినంత వాటర్ వేసుకొని మనం రెడీ చేసుకున్న చింతపండు పులుపు కూడా వేసుకొని మగ్గించుకోవాలండి పులుపు వేసినందుకు. తర్వాత బాగా మగ్గిన తర్వాత దీంట్లోకి పోపు సామాన్లన్నీ వేసేసుకోవాలి. వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు బాగా ఫ్రై చేసుకుని ఇందులోకి వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుందండి పప్పు మునగాకు, చాలా హెల్తీ కూడా. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. Thanks for watching. ఇలాంటి వీడియోలు మన ఛానల్ అప్లోడ్ అవుతుంటే కీప్ స్మైలింగ్.